నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక స్టూడెంట్, అతని పేరు విష్ణువర్ధన్, MBA చదువుతున్నాడు ఒక ప్రైవేట్ కాలేజీలో. ఒక మోటార్ సైకిల్ ఇన్స్టాల్మెంట్లో ఫైనాన్స్ తీసుకుని కొనుక్కున్నాడు. నెలసరి ఇన్స్టాల్మెంట్ కట్టాలని ఒప్పందం జరిగింది. అతను collection agentలకి రెగ్యులర్గా పే చేస్తున్నా కూడా కొన్ని రోజులు పే చేయకపోతే ఆ collection agentలు ఇతన్ని ఫోర్స్ చేయడం మొదలెట్టారు. నాకు ఉద్యోగం లేదు, కొన్ని రోజులు స్పేర్ చేయండి అన్నా వినకుండా ఇతను ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడం, ఎవరింటికి వెళ్తే అక్కడికి వెళ్ళడం, ఇలా అవమానపరిస్తే ఆ అవమానాన్ని భరించలేక సదరు విష్ణువర్ధన్ ఇంట్లో సూసైడ్ చేసుకుని హ్యాంగ్ చేసుకుని చచ్చిపోయాడు. ఇది ఆత్మహత్య కేసు కింద సెక్షన్ 174 CrPCని నమోదు చేసి పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. దీనికి తగిన ఆధారాలు ఏంటి, ఈ చనిపోవడానికి కారణాలు ఏంటి, దీనికి ఎవరు దీనికి ముఖ్య కారకులు అని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సెక్షన్ 174 CrPC ఏం చెప్తోంది? ఒకవేళ ఎవరైనా వ్యక్తులు అనుమానాస్పదంగా మరణిస్తే దానికి కారణం ఏంటో ఇన్వెస్టిగేట్ చేయడాన్ని పోలీసులు ప్రయత్నం చేయాలి. ఇట్లా ఇతను అనుమానాస్పదంగా మరణించాడు కాబట్టి సెక్షన్ 174 CrPCని అనుసరించి ఎంక్వైరీ చేయాలి, ఇతని మరణానికి కారకులు ఎవరో కనుక్కోవాలి అని పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. Thank you.